కార్తిక పురాణం 26వ అధ్యాయం. హరికృత దుర్వాస ప్రబోధనము. ఇట్లు దుర్వాసనుడు భూలోకమును మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణను పొందలేక శీఘ్రముగా హరినిలయమై వైకుంఠమునకు చేరెను. దుర్వాసనుడు ఇట్లు ప్రార్థించెను. జగన్నాథ, బ్రాహ్మణ ప్రియ మధుసూదన, సుదర్శన చక్ర సంబంధమైన మంటలు నాపైన పడకుండా రక్షించుము, రక్షించుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతి గల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది. నివారించుము స్వామి, నివారించుము. నీ భక్తుడనైన అంబరీషునకు అన్యాయముగా శాపమిచ్చిన పాతకునకు నాకు ఈ శిక్ష తగియేనున్నదే. వేలకొలది బ్రాహ్మణులలోనూ నేను బహుపాతకుడును కాబట్టి నన్ను రక్షించుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పదము ఉండలేదా? భృగు మహర్షి హరిని పాదముతో వక్షస్థలము తనను కదా. కాబట్టి అట్లే ఈ పాతకము కూడా నీవు సహించగలను. ఈ ప్రకారం విష్ణుమూర్తి వందు దుర్వాస మహాముని సాష్టాంగ నమస్కారము చేసిన వాడై, ఓ స్వామి, నన్ను రక్షించమని అనేక మార్లు దుర్వాసనుడు పలికిన వాడయ్యను. అంత హరి నవ్వుచూ ఇట్లనియను. దుర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అను మాట నిజమే. నీ వంటి వారు మిక్కిలి దేవతలేయగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో కూడి భ్రుకుటిమలైన నీ ముఖమును చూచినచో ఎవ్వరికీ భయము కలగదు. మీ వంటివారు స్వభావమునకు వికారము కలుగనివ్వరు గదా. నేను మనోవాక్కాయములు గల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. ఆ సంగతి నీకు తెలిసినదే ఉన్నది కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతియుగమందు నేనవతరించుచుండను. దుర్వాస, నీవు సాధు నిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణము లేని శాపమునిచ్చితివి. అంబరీషుడు మనోవాక్యముల చేత శత్రువును అపకారము చేయడు. సర్వభూతములందు నన్ను భావించుచు చరాచరులంతా తను నన్ను చూచుచుండెను. అట్టి వారిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనముకు వచ్చేదనని చెప్పి పోయి సకాలముకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నదో చేసుకొనవచ్చును. కానీ అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞను ఇవ్వలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశ పారణ ముఖ్య కాలమును చేసెను. ఉదకపాన మందేమి దోషమున్నది? ఉపవాస కాలమున నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులకు ఆహారం నిషిద్ధమైనప్పుడు ఉదకపానము విహితమై ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకేమి సందు దొరకగా దానినొక తప్పుగా చేసుకుని శాపమిచ్చితివి. కానీ విచారించిన అది దోషమగునా? అప్పటికి నిన్ను అనేక విధములుగా ప్రార్థించినా నీవు కోపమును తగ్గించుకొనలేక అన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడమైన నీ వలన భయము పొంది తన హృదయాంతరాశ్వరైన స్వయంభువైన నన్ను శరణు వేడెను.
అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునను తలంపుతో రాజు హృదయమందున నేను ఆ 10 జన్మల శాపములు అంగీకరించితిని. రాజు నీవు శాపమిచ్చుటకయే ఎరుగడు వినలేదు. నీవు శాపమిచ్చు సమయమున రాజు అయ్యో బ్రాహ్మణాపకారము వలనదే ద్వాదశిని విడిచి హరిభక్తి లోపించునని భయముతో జలపారణ చేసి తిని దానితో బ్రాహ్మణ తిరస్కారమే యగును గదా, హరి నన్నెట్లు కాపాడుదువని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందు మనస్సు ఉంచి ఇతర విషయములను మరచి తన శరీరమును తానెరుగుకుండెను. అట్లుండగా నీవు శాపమిచ్చితివి. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన 10 జన్మలగమ్మును అని చెప్పితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడు నేను అతని హృదయమందు నివసించియుండి అతని చెవి వలన నీవిచ్చిన శాపములు వినుచు భక్తునికి అన్యాయముగా శాపము కలిగిన గదా, దీనినెట్లు చేయుదువని ఆలోచించి తిని. బ్రాహ్మణుని మాటలను సత్యముగా చేస్తేని నా భక్తునికి అనిష్టము కలుగును. శాపము నివారించితివేని బ్రాహ్మణ వచన సత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమౌటకు భక్త రక్షణ మౌటకు ఆలోచించి నీవిచ్చిన శాపమును నేను స్వీకరించితిని. భక్తులకు కలిగిన అంతులేని మహాకష్టములన్నింటినీ నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతలయందు సమబుద్ధి గలవాడు. అట్టి విషయమును ఎరింగియుండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములయందు దేశమును బట్టి కాలమును అనుసరించి వయస్సును ముఖ్యముగా చేసుకుని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకొని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవి గదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతకంతకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరూ విడవకూడదు. రెండు పక్షములందున మనుషులందరికీ ఏకాదశి నాడు భోజనం ఆచరించకూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. అట్లుగాక భుజించిన ఎడల దోషము చెప్పబడి ఉన్నది. ద్వాదశిని విడిచినచో ఏకాదశి విడిచిన దోషము సంభవించును. కాబట్టి నా భక్తి లోపించినను భయముతో వాడు జలపారణ చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి కదా. అంతటా విరమించగా తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరుచు అంతలో దుర్వాసుని మాటను అసత్యము పొందితివి కదా అని తలచి నేను చక్రమును పంపితిని. అనగా శాపమిచ్చిన గ్రహించువారు లేరుగాక శాపము వృధాయగునని తలచి నివారించు భావముతో చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమ, దుఃఖించుకుము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపము నాకు వరమాయెను. నేను ఈ రూపమును ధరించి అవతారములు ఎత్తవలసి ఉన్నది. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుని సంహరించుటను మనువునుగా రక్షించును పెద్ద చేపగుదురు దేవదానవులు సముద్రమును మదించును సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపును ధరించుటకు తాబేలు నగుదును.
హిరణ్యాక్షుని సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నీలాద్రితో నల్లకొండతో సమానమైన పందినగుదును. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధ జ్వాలల చేత దిగంతమును వ్యాపించుచు వికృతాననుడై మనుష్య సింహము నగుదును. లోకత్రయమును జయించి బిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చుట కొరకు వామనుడు పొట్టివాడగును. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతో కూడా క్రూర కర్మయుతుడైనను పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడగుదును. రాముని సంహారము కొరకు ఆత్మజ్ఞానశూన్యుడైన రాముడును రాజుదగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగియు గోపికా కాముకుడైన రాజ్యము లేని కృష్ణుడగుడును. కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడను దితి కుమారుడనై పాషండ మార్గోపదేశియగును. కలియుగాంతమందు విప్రశత్రుఘాతకుడైన బ్రాహ్మణుడగును. ఇట్లు నాకు 10 జన్మలు కలుగును. ఈ 10 అవతారములు వినువారికి పాతక నాశనములు అగును. కార్తిక పురాణం 26వ అధ్యాయం సంపూర్ణం. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ.